హాయ్ అండి, భోజనాలు అయినాయా? మేమైతే తినేసాం. మీకు ఈరోజు ఒక బ్యూటీ టిప్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటారా? ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ తిని ఇలా తొక్క పక్కన పడేస్తున్నారా? నో, అలా పడేయకండి. అలా పడేస్తే మీరు చాలా మిస్ అవుతారు. ఈ అన్ ఇది దీనికి ఏ దేనికి ఉపయోగమో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇలా ప తినేసిన తర్వాత ఇలా తొక్క ఉంటుంది కదా, దీని మీద కొంచెం పంచదార, కొంచెం బియ్యపిండి, రూపాయి ఖర్చు లేదండి. మన ఇంట్లో ఎప్పుడు వంటగదిలో ఉంటుంది కదా పంచదార, బియ్యపిండి, వాటితోనే చేసుకోవచ్చు. వేసిన తర్వాత దీన్ని కొంచెం ఇలా కలిపి ముఖానికి రాసుకోవచ్చు, చేతులకైనా రాసుకోవచ్చు. నేను చేతి మీద రాసి చూపిస్తున్నాను. ఇలా రబ్ చేస్తే, ఇలా చేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు ఉంటే చాలు. పది నిమిషాల నుండి చల్లటి నీళ్ళతో కడిగేసారనుకోండి, ఇంకా ఊరకు నేను చాలాసేపు ఉంచలేదు, ఒక కాసేపు చూపిస్తున్నాను. చూసారా ఎలా ఉందో? ఈ చేతికి ఈ చేతికి తేడా కనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి కలర్ కొంచెం సేపేగా నేను ఉంచింది. అదే పది నిమిషాలు ఉంచుకున్నారనుకో ఇంకా బాగా గ్లోగా కనిపిస్తుంది మొహం కూడా. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి అందరూ, ముఖ్యంగా అమ్మాయిలు. మీరు ఇది చేశారంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా వావ్, ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళారు అంటారనమాట. ఇలా చేస్తే మీ ముఖం మిలమిలమిల మెరిచిపోతుంది చాలా. తప్పకుండా చేసుకుంటారు కదా. Good night.